ఇప్పుడు ఉద్యోగాలు లేదంటే వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చాడు కదా, 4 లక్షల వాలంటీర్లని పెట్టాడు కదా.
ఎంత 5,000 రూపాయలు ఇచ్చా 4 సంవత్సరాల వాళ్ళ భవిష్యత్తులో వెనక్కి నెట్టా.
ఆ,
వాళ్ళు వచ్చే పథకాలు వాళ్ళందరూ ఏమో జగన్ కేసారు.
ఆ, ఆ, ఆ,
ఉద్యోగస్తులు పవన్ కళ్యాణ్ బ్యాచ్ వాళ్ళే చంద్రబాబు కేసింది.
శాంతిరెడ్డి వాళ్ళు ఎక్కడ ప్లాంట్ అడిగినా ఇస్తారు వాళ్ళు ఏమో.
ఆ. ఇప్పుడు Vidavaluru వాళ్ళు పోయి అడగొచ్చు కదా విపిఆర్ వాళ్ళు 2 ప్లాంట్లు కావాలని. ఆహా, నేను ఎన్నో ఊరు పల్లెటూరులో కూడా అంత చిన్నది లేదన్నా, నేను గ్యారంటీగా చెప్తానా. మనం ఇప్పుడు Vidavaluru మండలానికి వచ్చాము. ఈ Vidavaluru మండలం అనేది Kovur నియోజకవర్గంలో ఉండేటువంటి 5 మండలాల్లో ఒక మండలము. ఈ చుట్టుపక్కల గ్రామాలకు అంతా కూడా ఏంటంటే Vidavaluru అనేది ఒక హెడ్ క్వార్టర్స్. ఇక్కడ మనకి ఏం సమస్యలు ఉన్నాయనేది తెలుసుకుందాం. చెప్పండి అన్న, మీ పేరు చెప్పండి.
నా పేరు చుముకల వేణు.
వేణు. అంటే ఈ ఊర్లో సమస్యలు ఏమైనా ఉన్నాయన్నా? గ్రామ సమస్యలు మీకు తెలుసా? తెలిసిన సమస్యలు ఉన్నాయా?
సమస్యలు చాలా ఉండేవి. కొన్ని ఆగిపోయి ఉండేవి సిమెంట్ రోడ్లు.
ఆ,
గతంలో ప్రసన్న కుమార్ చేసి చాలా ఏరియాల్లో సిమెంట్ రోడ్లు ఉండేవి. ఆ సిమెంట్ రోడ్లు ప్రసన్న కుమార్ చేయకుండా ఆపేసి సిమెంట్ రోడ్లు ఉండేవి.
ఆ,
ఆ సిమెంట్ రోడ్ల సమస్య ఉండేవి. డ్రైనేజ్ సమస్య ఉంది, మెయిన్
ఉమ్,
వాటర్ సమస్య,
వాటర్ సమస్య.
ఉమ్. శ్మశానం,
ఆ శ్మశానాలు ఎక్కువ, 4 శ్మశానాలు ఉంటే ఒక శ్మశానం బాగా చేసి ఉంటారు.
ఉమ్,
కొర 3 శ్మశానాలు ఏం పట్టించుకోలే. ఇంత మంచినీళ్ళు
మంచినీళ్ళు,
అదే ఇవన్నీ వాటర్ సమస్య.
వస్తుండేలే,
మంచినీళ్ళు వస్తున్నాయా?
ఏదో ప్లాంట్లో తెచ్చుకోవాల్సిందే తప్ప కుళాయి నీళ్ళు తాగే పరిస్థితి లేదు ఇప్పుడు.
ట్యాంకర్లు ఉండే.
మెయిన్ మనిషి బతకాలంటే నీళ్ళే కదా కావాల్సింది. గాలి తర్వాత నీళ్ళు కావాలా, తర్వాత తిండి కావాలా?
కుళాయి నీళ్ళంతా శుద్ధ వస్తుంది,
శుద్ధి వస్తుంది. ఆ, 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 చెప్పన్నా.
పైపులు బాగాలేవు. ట్యాంక్
పెద్ద ట్యాంకీ ఉంది సినిమాల కాడ, దాంట్లో పాసి వస్తుంది. బకెట్ నీళ్ళకి అంత పాసి వస్తుంది.
అవి తాగితే క్లీన్ చేయకూడదు, అవి తాగితే మళ్ళీ ఇంకా జబ్బులన్నీ వస్తాయి కదా.
దానికోసం క్లీన్ చేయటంలే. తాగితే ఇంకా ఖచ్చితంగా వస్తాయి.
హాస్పిటల్ ఉందా ఈ ఊర్లో?
ఉన్నాయి, బాగుంది, అన్నీ బాగానే ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి, అన్నీ చేస్తుంది.
హాస్పిటల్ బాగా చూస్తారా? బాగానే ఉన్నాయి. అంటే నేను హాస్పిటల్
ఎమ్మెల్యే కూడా అన్నీ చేస్తుంది బాగానే. టైం లేదు కదా, నిదానంగా అన్నీ చేసేస్తుంది, ఆమె చేస్తుంది.
అవునులే, అట్టని కదనా. ఇప్పుడు నీటి సమస్య అనేది చాలా ప్రధాన సమస్య అది.
మంచినీళ్ళు చాలామంది మంచినీళ్ళు తెచ్చుకుంటున్నారు, చాలామంది మినరల్ వాటర్ తెచ్చుకుంటున్నారు, కొంతమంది ఇవే తాగుతున్నారు. అది ఒక్క ట్యాంకే బాగలేదు, కొరవన్నీ బాగానే.
ఎంత మినరల్ వాటర్ ఎంతనా క్యానా?
5 రూపాయలు.
5 రూపాయలు.
ఇంటికి
5, 10.
ఇంటికి వస్తే 10.
వస్తే 10, ఆడైతే 5 రూపాయలు, అడుగు మనం పోతే 5 రూపాయలు. ఎందుకంటే ఇది అప్పుడు పైపులు అనేసి 30 సంవత్సరాలు అయింది. అందువల్ల ఆ పైపులు డస్ట్ పడి దెబ్బతినిపోండి, సరిగా నీళ్ళు రావటంలో కుళాయిలకి.
ట్యాంక్ కూడా కడైపోతుంది, చాలా పెద్దది ట్యాంకు.
ఆ పాస్తే కూడా వచ్చేస్తుంది.
మామూలుగా ఏంటంటే ఆ పైపులు ఒక 10 సంవత్సరాలకే నాశనం అయిపోతాయి. ఒక 10 సంవత్సరాలకే లైఫ్ అయిపోద్ది ఒక పైపుకి.
అదే అదే
10 సంవత్సరాల కంటేనే లైఫ్ అయిపోయేది కాక ఇంకా స్టార్ట్ అవుద్ది. దాన్ని ఇంకా 20-30 సంవత్సరాలు అంటే ఇంకా అయిపోద్ది.
అయిపోయింది.
దాన్ని ఇంతకు ముందు వాళ్ళు ఎందుకు పట్టించుకోలేదు?
ఇంతకుముందు అదే ఎక్కువ అమౌంట్ అని చెప్పి ఎక్కువ అమౌంట్ రోడ్డుని పగలగొట్టి చేయాలి, ఖర్చు ఎక్కువ వద్దని ఆపారు.
ఇప్పుడు పోయినసారి గవర్నమెంట్ ఉంది, డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు అందరికి ఇచ్చింది కదా, అమ్మఒడి అని ఇచ్చింది, అందరికీ ఇచ్చింది కదా. అప్పుడు దానికి ఇచ్చినప్పుడు దీనికి ఎందుకు లేదు డబ్బులు?
ఏంది మేము అప్పుడు అడిగాము, అడిగితే ఖర్చు ఎక్కువ, మొత్తం ఆ సినిమాల కాడి నుంచి రావాలి మెయిన్ పైపు, దాన్ని పగలగొట్టాలంటే రోడ్డు పగలగొట్టాలంటే చాలా ఖర్చు అవుద్దని అంత ఇప్పుడు భరాంచలేమని చెప్పి అప్పుడు ఆపేసారు.
ఇప్పుడు ఖర్చు అంటే ఇప్పుడు విడవలూరులో అటు వస్తా ఉంటే బ్రాందీ షాప్ ఉన్నింది, ఎంతమందికి కావాలంటే అంతమందికి మందు అమ్ముతున్నారు. ఇప్పుడు మామూలుగా ఒక 20 రూపాయలు ఉంటుంది ఆ మందు, దాన్ని ఒక 150 రూపాయలకి 200కి అమ్ముకున్నప్పుడు అంటే మీ కాడ విడవలూరులో ఉన్న జనాలు అందరి కాడ డబ్బులు దోచేసినప్పుడు విడవలూరు ప్రజలకు కావాల్సిన పైపులకి డబ్బులు ఎందుకు లేవు కదా? అడగలే మీరు ఆ మాట?
అది అడిగాం, అప్పుడు ఆ మాట చెప్పారు, ఇంక గమ్మ అయిపోయాం.
ఈ మాట నేను అడిగాను కదా, మా కాడ తీసుకున్నారు కదా డబ్బులు.
అందుకే కదా, అవును కదా సార్, అందుకే కదా సార్ 2 నామాలు వచ్చినాయి. అందుకే కదా 2 నామాలు వచ్చినాయి ఆయనకి.
అవునులే
11 వచ్చినాయి, 2 నామాలు కదా ఇది.
అవునులే,
ఇంకా ఇంకేమున్నా ఉందా? ఇంక మన అయిపోయిందిలే.
అయిపోయిందిలే. అట్టని కాదులే, ఇప్పుడు నేను అడిగేది కూడా న్యాయమే కదా. ఇప్పుడు ఇది ఒక మండలం, ఇప్పుడు ఇది ఒక మండలంలో ఇంతమంది ఉన్నప్పుడు మీ దగ్గర ఇప్పుడు పెట్రోల్ పట్టించుకున్నారు, 2 బండ్లు ఉన్నాయి, ప్రతి పెట్రోల్కి వాళ్ళకి ట్యాక్స్ ఉంటుంది.
ఏం చేయలేదు వాడు. ఏమైతే
ఒక మనిషి కాడ స్టేట్ ట్యాక్స్ ఒక 20 రూపాయలు అనుకో ఉదాహరణగా. ఇప్పుడు పెట్రోల్కి ట్యాక్సులు తీసుకుంటున్నారు, అన్నిటికీ తీసుకుంటున్నారు కదా, మీ కాడ డబ్బులన్నీ తీసుకుంటున్నప్పుడు ఇప్పుడు ఈ సెల్ ఫోన్ నెట్వర్క్ రీఛార్జ్ చేసుకుంటారు, దానికి కూడా డబ్బులు పోతాయి. ఎంతమంది మనుషులకి అన్నీ మీ దగ్గర తీసుకుంటున్నప్పుడు మనిషికి కావాల్సిన నీరు ప్రధానంగా మంచినీరు కావాలా. ఇప్పుడు ఈ మంచినీరు అనేది వాళ్ళు ఇయ్యలేనప్పుడు ఇంక ఇదంతా దేనికని కదా. అది ఎవరైనా, అది నేను ఒక వైసీపీ అంటలే, టీడీపీ అయినా వైసీపీ అయినా ఏదైనా బీజేపీ అయినా.
ఇది ఈ పైప్ లైన్ కానీ ఏదైనా మొత్తం సినిమాల కానీ ఈ పైప్ మెయిన్ పైప్ లైన్ ఇది. ఈ పైప్ లైన్ కానీ బాగు చేస్తే ఇక నీళ్ళకి ఇబ్బంది ఉండదు.
ఇంకోటి సార్, ఫస్ట్ నుంచి ఉండింది అదే, ఊరంతా ఉండింది.
చెప్పను.
ఇప్పుడు ఏంటంటే అక్కడ ఒక ట్యాంక్ కట్టారు, చిన్న చిన్న ట్యాంకులు అయ్యేటప్పటికే దాంతో అవసరం లేదులేని ఇప్పుడు ఆడ ఒక చిన్న మోటార్ పెట్టారు. ఆ మోటార్ నీళ్ళు ఇట్లా లాక్కొస్తున్నారు, ఆడ మోటార్ పెట్టి ఆ నీళ్ళు అట్లా లాక్కొస్తున్నారు, అన్నీ అట్లా కవర్ చేస్తున్నారు. అందువల్ల ఏంటంటే దాన్ని అసలు పట్టించుకోవాలి. అసలు లోపల క్లీన్ చేసి కూడా ఎన్ని సంవత్సరాలు అయిందో.
అవునవునులే, ఇంకా ప్రాబ్లం ఏమిలే.
అంతే, ఇంకా ప్రాబ్లం లేదు. అదొకటే, ఆ ట్యాంక్ క్లీన్ చేస్తే చాలు.
చేయాలా, పైపులు వేయాలా.
ఇంకేమున్నాయన్నా సమస్యలా? ఇంకేమి ఊర్లో ఇంకేమైనా ఉన్నాయా మామూలుగా గ్రామ సమస్యలు కానీ?
శ్మశానమే అసలు మెయిన్ మూడు ఉంటే మూడు అసలు గమ్య స్థలాన్ని ఆక్రమించేసి ఉన్నారు.
శ్మశానమే ఇప్పుడు.
ఇక్కడ మళ్ళీ దగ్గర శ్మశానం ఉంది, ఎద్దల రేవటంక, అది 3 ఎకరాల చిల్లర. కానీ కనీసం ఇప్పుడు చిన్నది ఇంత ఉంది, మీ పోదామంటే చూపిస్తా, దగ్గరేను చూపిస్తాను, చూడొచ్చు.
ఇప్పుడు మా కోవూరులో కాలువలన్నీ బూడిసి ఆక్రమణ చేశారు. కాలువలు లేవు. ఒకప్పుడు చిన్నప్పుడు చేపలు పట్టుకునేది ఆ కాలువల్లో. ఇప్పుడు ఆ కాలువ చూస్తే తర్వాత కొంచెం డ్రైనేజ్ అయినాయి, చేపలు గుంటలు కాస్త పంట పొలాలు కాస్త డ్రైనేజ్ లేని. తర్వాత చూస్తే కాలువలు లేవు, కాలువలు ఆక్రమించారు. చెరువు స్థలాలు చూస్తే మా అంటున్నారు. ఇప్పుడు నువ్వు చూస్తే శ్మశానం కూడా ఆక్రమించేశారు. ఇప్పుడు ఇంకేముందని కదా నాకు అర్థం కదా.
ఇప్పుడు దగ్గరే
నదిలో పోతే ఇసుకను దోవేస్తా ఉన్నారు. నీళ్ళని చూస్తే నీళ్ళు ఏంది మనిషి ఎటు బతకాలి ఇంకా నాకు అర్థం కాదు.
అదే మీరు దగ్గరే వచ్చేమని చూపిస్తుంది. చిన్నది ఉంది, దాంట్లోనే బుడిచి దాంట్లోనే చేసే అన్నీ దాంట్లోనే జరుగుతాయి.
అవునులే.
శ్మశానం అనేది ఏంటంటే ఇప్పుడు మనిషి చనిపోయిన తర్వాత శ్మశానం అనేది ఖచ్చితంగా కావాల మనిషికి. ఏంటంటే ఈ శ్మశానం కానీ, రోడ్డు కానీ, నీళ్లు కానీ, వైద్యం కానీ, పిల్లకాయలకు చదువు కానీ, ఇవన్నీ ఏంటంటే కంపల్సరీ కావాలి మనిషికి. తర్వాతే ఇంకేదైనా, తర్వాత ఇంకా ఏదైనా. కానీ ఉండాల్సినవి మాత్రం లేవు. ఇప్పుడు నువ్వు చెప్పినట్టు మా బ్రాందీ షాపులో ఏంటంటే టైం తెరిచేస్తున్నారు, వచ్చేస్తున్నాయి. 50 రూపాయలు పెట్రోల్ని 100 రూపాయలకు అమ్ముకుంటున్నారు, అయ్యే టయానికి వచ్చేస్తున్నాయి. ఈ అంటే మెయిన్ నేను చెప్తున్నాలే, మెయిన్ ఏంటంటే ఉండే సబ్జెక్ట్ నేను చెప్తున్నా.
ఇల్లులేమో పాడుపడిపోయి ఉన్నాయి. ఏడ ఊరు అవపడుతుంది కానీ మీకు అది చంద్రబాబు నాయుడు ఇచ్చిన కాలనీలు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి.
కాలనీలో అవునులే, అవి ఇంకా అంటే పెండింగ్లో అంటే
ఇప్పుడు ఇంకా ఎవరికి బిల్లులు ఇవ్వలేదు.
2014లో బిల్లులు
ఇల్లు కట్టేశారు కదా.
కొన్ని అయిపోయినాయి
స్థలాలు ఇచ్చున్నారు, స్థలాలు ఖాళీగా ఉన్నాయి, అన్నీ ఖాళీగానే ఉన్నాయి.
ఆ, ఆ,
మాకేం అభివృద్ధి ఏమి లేదు ఏడ.
ఆ,
వాళ్ళు కాకపోతే ఎంతో ఇస్తున్నాం చేస్తున్నాం అని చెప్పి మీటింగాలు పెట్టి 100 రోజుల ప్రోగ్రాం అంటారు, 200 రోజుల ప్రోగ్రాం అంటున్నారే తప్ప ఏడేం జరగటం లే.
ఆ. ఆ 100 రోజులు ప్రోగ్రాం అంటే జనాలు చేయాలా, అది మంచి ప్రభుత్వం లేదా అని వాళ్ళకై వాళ్ళే చేసుకుంటున్నారని చాలామంది టాక్.
వాళ్ళకై అంతే, వాళ్ళకై వాళ్ళే చేసుకుంటున్నారు.
ఊరంతా ఇదేదో నేను చెప్పింది కాదు, చాలామంది మనకు వైసీపీ వాళ్ళు చెప్పింది కానీ ఇంకెవరైనా చెప్పింది ఏంటంటే అయ్యా 100 రోజులు మంచి ప్రభుత్వం లేదని జనాలు వాళ్ళు కాంప్లిమెంటరీగా వాళ్ళు పెట్టాలన్నమాట. ఇది మంచిదా కాదా అనేది. మాకై మేమే చేసుకుంటే సెల్ఫ్ డబ్బా అని అంటున్నారు చాలామంది.
అంతే అంతే అంతే, సెలవు డబ్బే ఆయన అంతే.
ఇప్పుడు ఆయన చేసింది, ఆయన కూడా ఇంటింటికి వచ్చి వాళ్ళని పెట్టి స్టిక్కర్లు వేయించేసి మంచి ఇది చేసాం ఇది చేసాము అని చెప్పేది ఆయన.
పోయినసారి మా ఊరు కోవూరులోనే ఎమ్మెల్యే వచ్చాడు, వస్తున్నారు కానీ ఇంటింటికి తిరగమని చెప్పారండి. ఇంతకుముందు ప్రతి ఇంటికి వస్తున్నాడు కానీ మీ ఇంట్లో ఏం సమస్యలు ఉన్నాయో ఏం మాట్లాడటం లే, వచ్చి మీకు అవి ఇచ్చాం ఇవి ఇచ్చాం అంతే వెళ్ళిపోతా ఉన్నారు అంతే.
పాంప్లెట్ ఇచ్చేసి వెళ్ళిపోతుంది.
ఇంకా దానికి రావడం దేనికి? దానికాడ ఒక ఏరియాలో ఒక 100 మందిని పిలిచి మా మీ సమస్యలు ఏమున్నాయి, మీ ఇంటికి రావడం కంటే వాళ్ళు రావడం బెస్ట్ కదా. ఒక 100 అంటే 100 మంది సమస్యలు ఉండవు, ఒక ఇంట్లో 10 మందికి ఉంటాయి, అవి లేవు. ఇప్పుడు దానివల్ల ఇంటింటికి తిరిగి ఏం ప్రయోజనం కదా. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే చాలా దగ్గర ఎమ్మెల్యేలు చాలా మంది చూశాను నేను, ఇక్కడే కాదు త్రూ అవుట్ ఇండియా మొత్తంలో ఏదైనా రిబ్బన్ కటింగ్లు చేసేదానికి, షాపులు కటింగ్లు చేసేదానికి పోతున్నారు. కానీ సమస్యలు ఇక్కడ సమస్య ఉందని ఒక మీటింగ్ పెట్టుకుని ఆడికి రావటంలే. చూసారా ఎడైనా మీరు వచ్చిందా ఎమ్మెల్యేలు వచ్చి ఇగో ఇక్కడ సమస్య అని చెప్పి అందరు ప్రెస్ వాళ్ళని పిలిచి మీటింగ్లు పిలిచి ఈ సమస్య ఇట్లాగా లేదు. దానికి కారణం ఏంది మామూలుగా మీకు తెలిసి ఏమన్నా
వస్తే సమస్యలు వాళ్ళకి ఇంకా ఎక్కువ అవుతాయి. ఏదో సమస్య చెప్తారు. ఇప్పుడు నేను ఒక సమస్య చెప్పా, ఈయన ఒక సమస్య చెప్పాడు.
సమస్య ఇప్పుడు సమస్య తీర్చేదానికే కదా ఇప్పుడు ఓట్లని ప్రచారాలని అయ్యని ఇయ్యని అంతా సమస్యలు ప్రజల సమస్యలు తీర్చేదానికే కదా ఎన్నుకునింది.
సరే మనం చెప్తే సరే సరే అంటారు, చేసేది ఉండదు ఏముండదు కదా. ఏ సమస్య చెప్పినా సరే అంటారులా, కాదంటారు.
చేసేది ఉండదు లేకపోతే
పిల్లకాయలకి ఫీజు రియంబర్స్మెంట్ ఏడొస్తుందా? ఇప్పుడు కాలేజీ వాళ్ళందరూ మమ్మల్ని కట్టమంటున్నారు ఫీజులు. ఎవడు కట్టాలా?
పోయిన సంవత్సరం 5 సంవత్సరాలు వచ్చినాయా?
ఏడొచ్చింది? పోయి 5 సంవత్సరాలు వచ్చినాయి జగన్ ప్రభుత్వంలో ఇచ్చారు.
వచ్చినాయా? ఇప్పుడు రాలా.
ఈ సంవత్సరం ఏది 100 రోజులు అయింది.
ఇప్పుడు
లాస్ట్ సంవత్సరం రాలా. ఇప్పుడు మొదటి సంవత్సరం కూడా రాయలే ఇంతవరకు. కాలేజీ వాళ్ళు ఫీజులు కట్టమంటున్నారు ఇప్పుడు.
ఇప్పుడు ఇతను ఇస్తాను అంటున్నాడా, ఈయన అంటున్నాడా?
ఏ చెప్తే కదా, ఏమన్నా చెప్పకపోతుంది అసలు దాని గురించి అసలు మాట్లాడకపోయినా.
నిదానంగా సెట్ అయితే
చెప్తున్నారులే. ఇప్పుడు టీడీపీ వాళ్ళు చాలా వరకు ఏంటంటే ఇప్పుడు ఆడవాళ్ళకి ఉచిత బస్సుల గురించి ఇస్తామంటున్నారు, గ్యాస్ సిలిండర్లు ఇస్తామంటున్నారు, దీపావళి ఇస్తామంటున్నారు. ఇప్పుడు ఒక పథకం పెట్టారు, ఇంకో ఆ పథకం ఏంటంటే ప్రతి ఇంట్లో ఆడవాళ్ళకి 1500 ఇస్తానన్నాడు. ఆ 1500 రూపాయలు ఆడింది వాళ్ళ డబ్బులు, నాకు అర్థం కాదు. ఏమన్నా ఇప్పుడు 1500 అవసరం నువ్వు చెప్పు? ప్రతి ఇంట్లో ఇంటికి నలుగురు ఐదుగురు ఆడవాళ్ళు ఉంటారు ఒక్కొక్క ఇంట్లో.
అందరికి ఇస్తాను, అందరికి ఇస్తాను.
అవసరం యాడ నుంచి అసలు డబ్బులు అసలు అవసరం అదే పథకం.
డబ్బులు కొద్దిగా ఇబ్బందిగా ఉంది, లేవులే అసలు. డబ్బులు ఏడున్నాయి ఇప్పుడు ప్రభుత్వం కాడ? నిన్న కాక మొన్న వస్తే ఇంకో సంవత్సరం
అవునులే, నేను అడిగేది కదా, ఇప్పుడు ఆ పథకం వల్ల రాష్ట్రానికి ఉపయోగం అంటావా నష్టం అంటావా?
మన కరెక్ట్గా మనం ఏం చెప్పగలం?
నష్టమే. ఆ భారం అంతా మళ్ళీ మన నెత్తిన వేస్తాడు కదా ఆయన.
మన అది ఇది నా గో లేదు లేదు, మెయిన్ పాయింట్ చెప్తాను చూడు, మన డబ్బులే కట్టాలి అయ్యి.
ఆయన పెట్టిన భారం అంతా మళ్ళీ ఈయన అదే ప్రాసెస్లో పోతున్నాడు. మన మీదనే అంతే.
వాళ్ళకి 10,000 ఇచ్చినా మన డబ్బులే.
10,000 20,000 అన్నీ ఇచ్చుకుంటా పోయి పిల్లకాయలకు ఉద్యోగాలు లేకుండా చేస్తున్నారు.
అవును,
58 సంవత్సరాలకు రిటైర్డ్ అయిన వాళ్ళు, అవ్వాల్సిన వాళ్ళు 62 సంవత్సరాలు చేశారు.
రిటైర్డ్ అవుతున్నారు. మళ్ళీ రిటైర్డ్ అయిన తర్వాత కూడా 1,00,000 రూపాయలు, 70,000 80,000 వస్తున్నాయి.
62 సంవత్సరాలంటే 62 సంవత్సరాలంటే 4 సంవత్సరాల పిల్లకాయల భవిష్యత్తు ఎంత వెనక్కిపోద్ది, వాళ్ళ వయసులు అయిపోతాయి, వాళ్ళకి ఉద్యోగాలు రావు. ఎంత వెనకబడుతున్నారంటే అంత వెనకబడిపోతున్నారు.
వెనకబడుతున్నారు. ఇప్పుడు ఉండే అవి చూడటంలే
అయ్యి చూడటంలే, అయ్యేం చూడటంలే, వాళ్ళు ఏదో పదవులు చూసుకుంటున్నారు, చేసుకుంటున్నారు.
చూసుకుంటున్నారు. ఇలా ఉండే ఫ్యాక్టరీ చెప్తాను, ఒక్కొక్క గవర్నమెంట్ ఎంప్లాయీలకి లక్షల లక్షల్లో జీతాలు ఇస్తున్నారు. అంత అవసరం లే. రిటైర్డ్ అయిపోయిన తర్వాత కూడా కొందరికి డబ్బులు చాలా వేలల్లోని లక్షల్లో కూడా వస్తున్నాయి కొందరికి. అవి కూడా ఏంటంటే అవసరం లే. కానీ అవి మేము ఇయ్యము అంటే వీళ్ళందరూ కలిసి ధర్నా చేస్తారు, ఈ ప్రభుత్వాన్ని కూలగొట్టేస్తారు ఈ గవర్నమెంట్ ఎంప్లాయీలు అందరూ కలిసి. అప్పుడు ఏం చేయాలి నువ్వు చెప్పు? దానికి ఏంటంటే భయపడిపోయినారు, పెద్ద పెద్దోళ్ళే భయపడిపోయినారు. వీళ్ళ గవర్నమెంట్ ఎంప్లాయీలు కానీ టచ్ చేసాము అంటే మొత్తం నాశనం చేస్తారు. ఓటింగ్ జరిపించాల్సింది గవర్నమెంట్ ఎంప్లాయీలే, అన్నీ జరిపించాల్సింది వీళ్ళే, పథకాలు పెట్టినా అవన్నీ ప్రజలకి అందించాల్సిందే గవర్నమెంట్ ఎంప్లాయీలే.
వాళ్ళే మన చేతిలో మన జరిగింది వాళ్ళ చేతుల్లోనే
ఇంక వీళ్ళకే జీతాలు ఏమంటే వాళ్ళు సబ్జెక్ట్ చెప్తాను. అది ఆలోచించాల్సింది ఏంటంటే స్వచ్ఛందంగా గవర్నమెంట్ ఎంప్లాయీలు అందరూ కలిసి వచ్చి ఇదిగోనయ్యా మాకు ఇంత జీతం అవసరం లేదు, మాకింత సంవత్సరాలు మా సర్వీస్ అవసరం లేదని వాళ్ళకే వాళ్ళు చెప్పాలి. ఇదంతా ఏంటంటే
వాళ్ళు చెప్తున్నారు, మా రిటైర్డ్ అయిపోయిన తర్వాత మా డబ్బులు మాకేంటి, మేము ఇళ్ళకాడ ప్రశాంతంగా ఉంటాం అని వాళ్ళు ఏం చెప్తున్నారు.
అవునులే,
కానీ వీళ్ళు ఇచ్చేదానికి రెడీగా లేరు. వాళ్ళ డబ్బుకే వడ్డీ, వాళ్ళని చాకు వాళ్ళకే ఉద్యోగాలు ఇస్తే వాళ్ళకి 20 లక్షలు 30 లక్షలు ఇవ్వాలి కదా, ఆ వడ్డీకి వాళ్ళే పని చేస్తారు, కొత్త వాళ్ళు ఏం పడలేదని చెప్పి అట్ట చేస్తున్నారు.
వాళ్ళే చెప్తారు. మీకు ఒక అందరికీ ఉండే ఫ్యాక్ట్ ఒకటి చెప్తా. మన ఆంధ్రప్రదేశ్కి ఆదాయం 1 లక్ష కోట్లు వస్తుంది, సెంట్రల్ నుంచి ఒక 20,000 కోట్లు వస్తుంది. 1,20,000 కోట్లు వస్తే ఆ డబ్బులు మొత్తం గవర్నమెంట్ ఉద్యోగస్తులకి వాళ్ళ పెన్షన్లకే సరిపోద్దంట మొత్తం డబ్బు. ఇంకా మిగతా ఇంకే సంక్షేమ పథకం ఇచ్చినా ఏం చేసినా అప్పు తీసి చేయాలా. అప్పు అంటే దానికి వడ్డీ పడద్ది, మళ్ళీ నెల నెల వడ్డీ కట్టాలా, అవన్నీ మనమే కట్టాలా. అది జనాలు అర్థం చేసుకోలేకపోతున్నారు.
సబ్జెక్ట్ చెప్తాను. ఇది ఏంటంటే చాలా మందికి ఏంటంటే అర్థం చేసుకోలేకపోతారు.
కరెక్టే లేదు. నెల నెల పోయేది, ఆడ పోయేది, ఏదో ఒక ఎన్నో ఒకటి అడిగేది, ఏ బ్యాంక్ ఏనో అప్పు తెచ్చుకునేది, ఆ డబ్బులు మళ్ళీ పోయి మళ్ళీ నెల రాగానే మళ్ళీ పోయేది, ఇదే మందల్లో ఉంటున్నారు.
కాకపోతే ఈసారి కొంచెం మనుషుల మానవత్వం ఉంది అనిపించింది. ఏంటంటే ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చినా ఆ పథకాలు వద్దురా నాయన, మాకేదో అభివృద్ధి చేయండి అని ఈసారి ఓటింగ్ అనేది మారింది.
అవును, మారింది.
ఇప్పుడు ఓటికి 2000 ఇచ్చినా, 3000 ఇచ్చినా, 4000 ఇచ్చినా జనాలు ఎవరికైనా వాళ్ళకే వేసారు.
కరెక్టే.
అది ఈ ఒక్కసారి అనేది ఏంటంటే అభివృద్ధికే వేశారు ఓటు. చాలామంది అనేది ఏంటంటే జగన్ మీద వ్యతిరేకతతో వేశారు అని అంటున్నారు. చంద్రబాబు నాయుడు మోహన్ చూసి కాదు, జగన్ మీద వ్యతిరేకతతో వేశారు.
వాళ్ళు ఇచ్చే పథకాలు వాళ్ళందరూ ఏమో జగన్ కేసారు. ఉద్యోగస్తులు పవన్ కళ్యాణ్ బ్యాచ్ వాళ్ళే చంద్రబాబు వేసింది. అందువల్ల అంతే, అది ఉద్యోగస్తులు చాలా ఇబ్బంది పెట్టారు.
ఎందుకట?
ఉద్యోగస్తులు చాలా ఇబ్బంది పెట్టాడు జగన్.
ఎవరు? ఎందుకు ఇబ్బంది పెట్టాడు?
రిటైర్డ్ అయినా డబ్బులు ఇలా అంటే రిటైర్ అంటే పెళ్ళిళ్ళు పెట్టుకో ఉంటారు కదా చాలామంది, పిల్లకాయలు పెళ్ళిళ్ళు వాళ్ళకి డబ్బులు ఇలా, డిఏలు ఇలా, హెచ్ఆర్ఏలు ఇలా, పిఆర్సీలు ఇలా, ఇంక దానికి ఉద్యోగస్తులు ఎట్టేస్తారా?
విద్యార్థులకు ఉద్యోగాలు ఇలా.
ఇప్పుడు సార్ ఇంకోటి ఉద్యోగస్తులకి 10 నెలలు జీతం వచ్చేది.
విద్యార్థులకి అట్టను కదనా? ఆహా, ఇప్పుడు ఉద్యోగాలు లేదంటే వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చాడు కదా, 4 లక్షల వాలంటీర్లని పెట్టాడు కదా.
ఎంత 5,000 రూపాయలు ఇచ్చా 4 సంవత్సరాల వాళ్ళ భవిష్యత్తును వెనక్కి నెట్టా?
వాళ్ళకి ఎట్టి చాకరీ చేయించుకో.
ఆహా, వాళ్ళకి 5,000 ఇచ్చి 4 సంవత్సరాల భవిష్యత్తుని వెనక్కి నెట్టి వాళ్ళకి వయసు అయిపోయిందని చెప్పేసి మళ్ళీ వాళ్ళని పక్కన పెట్టి దానికి వాళ్ళు ఉద్యోగాలు ఇచ్చింది.
అవునులే.
5,000 ఏం ఇంటికి ఇచ్చినట్టు?
ఇప్పుడు 5,000 అయినా మాకు చాలు నాయన, మాకు అసలు ఎవరు ఏమి ఇట్లేదు, మాకు 5,000 చాలనైనా తీసుకున్నారు ఉద్యోగాలు.
తప్పదనే వాళ్ళు ఎట్టా ఇయ్యరు కాబట్టి ఉద్యోగాల అని గమ్ముగా ఉండ సర్దుకోవటమే తప్ప ఉద్యోగం చేస్తే వాళ్ళ గవర్నమెంట్ ఉద్యోగం వస్తుంది అంటే వాళ్ళు పోతారు కదా.
అవును, ఏందన్నా పని?
వాళ్ళకి పనే ఉంది, ఆ పెన్షన్లు ఇచ్చేదే కదా, ఆ పెన్షన్ ఇచ్చేదానికి 5,000 చాలదా?
అసలు నా దృష్టిలో వాలంటీర్లు చేసే ఉద్యోగమే కాదు అది.
ఇప్పుడు సచివాలయం చేస్తున్నారు కదా
మామూలుగా వాలంటీర్లు చేసే ఉద్యోగం ఉద్యోగమే కాదు, కార్యకర్తలు.
కార్యకర్తలు, వాళ్ళు వైసీపీ కార్యకర్తలు తయారు చేసి పెట్టుకున్నారు, అంతేగాని వాళ్ళు
అవునవునులే. ఇప్పుడు అటు అనుకుంటే చంద్రబాబు నాయుడు కూడా వాలంటీర్లకి 10,000 ఇస్తానన్నాడు. మాట నేను చెప్పింది కాదు, ఆయనే చెప్పాడు స్టేజ్ మీద, నేను ఇస్తాను వాలంటీర్లకు అన్నాడు. ఇప్పుడు ఆయన కూడా ఏమి ఇవ్వలేదు కదా.
ఇప్పుడేమీ లేదు సార్. ఇప్పుడు అలా ఇంకొక సంవత్సరం ఉన్నా పోవాలా.
ఆయన కూడా వాలంటీర్లు పెట్టడం అవసరం లే.
అసలు వాలంటీర్ వ్యవస్థ వీళ్ళే.
వాలంటీర్లు అవసరం లే.
కొత్త
కాకపోతే వాళ్ళకి వాలంటీర్లకి ఏంటంటే వాళ్ళకి ఏదైనా ఉపాధి అంటే వేరేది ఏదైనా, ఇప్పుడు పంచాయతీ ఆఫీసుల్లో చిన్న ఏదైనా ఉద్యోగాలు, లేదా గవర్నమెంట్ కాలేజీల్లో అంటే వాళ్ళ పనికి తగ్గట్టు వాళ్ళ స్కిల్కి తగ్గట్టు ఏదైనా చూసి ఇచ్చుకోవచ్చు వేరే ఉద్యోగాలు.
ఉపాధి
మళ్ళీ వాళ్ళ రోడ్డు మీద వదిలేయడం అసహ్యంగా ఉంటుంది. అదే మాట ఇచ్చినప్పుడు, ఎందుకంటే ఒక కుటుంబం బాగుపడదు కదా, ఒక మనిషి బాగుపడితే. ఒక ఇంట్లో ఒక 20,000 వచ్చిందనుకో, ఆ కుటుంబంలో ఉండే వాళ్ళు అందరూ తింటారు. వాళ్ళకు
చదువుకున్న పిల్లకాయలు ఇంట్లో వృద్ధాప్యంలో ఉన్న ఆమెకి 3,000 4,000 పెన్షన్ ఇస్తుంటే దాని మీద ఆధారపడుతున్నారు ఉద్యోగాలు లేక.
అది ఇది ఇది ఒరిజినల్ ఫ్యాక్ట్ ఏంటంటే ఇదే వాస్తవమే. ఒక పెద్దోళ్ళకి ఇచ్చే 4,000 పెన్షన్ ఇంట్లో వాళ్ళు ఏదో బియ్యమో గీమో ఏదో తెచ్చుకొని తిని ఎట్టొకటి బతికేద్దాం అనుకున్న లెక్కేంది మన ఆంధ్రప్రదేశ్ పరిస్థితి. వాస్తవం ఇది మాత్రం ఏంటంటే కాకపోతే ఒక్కసారిగా మార్చాలంటే ఇది మార్చలేరు ఎవరు, ఎందుకంటే ఆల్రెడీ నాశనం అయిపోయింది.
జరగాల్సిన నష్టం ఏంటంటే జరిగిపోయింది. ఇంక ఇదే ఏంటంటే ఇప్పుడు ఎందుకు ఇప్పుడు మొన్న అమరావతిని ఉంది, అమరావతి రాజధాని చేసి ఏదో డెవలప్ చేస్తాము, పెద్ద ఏదో కంపెనీలు తెస్తా ఉన్నారు. సరే అందరూ ఆశ పెట్టుకొని ఉన్నారు. ఆ లాస్ట్కి ఈయన గెలవంగానే లేదా అమరావతి లేదా అనగానే ఇంక కంపెనీలు రావంటే యాడ నుంచి వస్తుంది అభివృద్ధి, యాడ నుంచి జరగద్ది? సరే నేను ఇంకేమైనా కడతానంటే నువ్వు ఏడ కట్టింది కూడా లేకపోయా, కట్టడం కూడా అప్పటికప్పుడే కుదరదు. ఇప్పుడు వచ్చేవాడు రేపు ఏం ఆలోచిస్తాడంటే, ఒరే వీళ్ళు మళ్ళీ రేపైనా గెలిచాడు అనుకో, మళ్ళీ అది తీసేస్తే మేము ఏడికి పోతాం అంటాడు.
ఎవరు వస్తే వాళ్ళు తీసుకుంటే పోవటమే కదా. మరి ఇంకో ఆయన వస్తే అది కాదు ఇంకా
ఇగో అసలు ఈ విధంగా ప్రపంచంలోనే కాదు ఎక్కడా జరగదు. రాజధానులు అవసరానికి రాజధానులు మార్చిన వాళ్ళు ఎవరు లేరు.
అందులో 3 రాజధానులు, ఒకటి కాదు,
మూడు రాజధాని ఇప్పుడు ముందు ఒకటి లేదు కానీ మళ్ళీ మూడు.
3 రాజధానులు ఏం చేస్తారు?
ఇంకొకటి ఏంటంటే వైసీపీ వాళ్ళు ఒక కామెంట్ చేస్తున్నారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు మద్యం ధరలు తగ్గిస్తున్నాడు, మేము మద్యం ఎక్కువ ధరలకు పెట్టి అమ్మాము, ఇప్పుడు ధర తగ్గంగానే అందరూ ఊరి మీద తాగుబోతులు అయిపోతారు, ఊరంతా తాగేస్తారు అని చెప్తా ఉన్నారు.
చచ్చిపోతున్నారు కదా వైసీపీ వాళ్ళు, ముందు చచ్చిపోతున్నారు చాలామంది.
అవునులే, దాని గురించి చెప్పటంలే.
ఇది ఏంటంటే కంపెనీ మందులు కదా, వాళ్ళ ఏం కాదు ఇది. వాళ్ళ ఒక్క బీరు తాగితే 2 రోజులు నిద్రపట్టంలే. జగన్ బీర్లు అటువంటి మందు అది.
ఆయన బీర్లు తాగాడు.
ఎంతమంది తెచ్చారా? మేము బీర్లు, మేము తాగుతా బీరు, ఒక్క బీరు తాగితే 2 నైట్లు నిద్ర పట్టంలే, అంత గ్యాస్ దాంట్లో, అంత గ్యాస్ ఉంది వాటిల్లో.
అవునులే.
ఎప్పుడో ఇక్కడ తయారు చేస్తుంటే పంపిస్తుండ్రి ముందు, అంతే.
లోకల్ మేడ్.
కంపెనీ ముందు ఏదైనా ఒకటి ఉందా? కాకపోతే ఆ సీసాలు మార్చాడు అంతే. ఆ ఉండే సీసాలకి మందు పోసుకొని అమ్మినాడు. ఇప్పుడు అది వచ్చిందంటే ప్రమాదాలు ఉండవు. కాకపోతే బ్రాండెడ్ కాబట్టి, కంపెనీలు కాబట్టి ప్రాబ్లం ఉండదు.
ఏమన్నా ఇంకేమన్నా సమస్యలు?
ఏమంటే అయ్యేలే మెయిన్ సమస్యలు. ఈడ
మంచినీళ్ళ ప్లాంట్లు ఒక 2 పెట్టమంటున్నాళ్ళే.
మంచినీళ్ళ ప్లాంట్
ఎవరు పంటాలా మంచినీళ్ళ ప్లాంట్?
విపిఆర్ వాళ్ళు పెడతారు.
ఈయనే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి.
విపిఆర్ వాళ్ళు.
ప్రశాంత్ రెడ్డి వాళ్ళు ఎక్కడ ప్లాంట్ అడిగినా ఇస్తారు వాళ్ళు ఏమో
ఇప్పుడు విడవలూరు వాళ్ళు పోయి అడగొచ్చు కదా విపిఆర్ వాళ్ళు 2 ప్లాంట్లు కావాలని.
ఆడ ఉంది ఇంకోటి ఈ సెంటర్లో పెడితే బాగుంటుందని.
ఇస్తారు.
ఏడుంది ఒకటి?
ఒకటి ఆ సెంటర్లో ఉంది చివర, ఇంకోటి ఈ సెంటర్లో పెడితే దగ్గరగా ఉంటుంది.
దాంట్లో ఎంత నా డబ్బులా విపిఆర్ దాంట్లో?
5 రూపాయలు
5 రూపాయలు. ఈ మధ్య లేకుండా వాళ్ళు పెట్టారు ఒక దగ్గర విపిఆర్ ప్లాంట్ 2 రూపాయలు తీసుకుంటున్నారు ఆడ.
ఎలక్షన్ ముందు పెట్టారులే ఆడ కూడా.
ఇప్పుడు పెట్టారు ఎలక్షన్ తర్వాత, కొత్తగా పెట్టారు 2 రూపాయలు అంటాడు.
మళ్ళానా
కొన్ని ఊర్లలో 5 రూపాయలు తీసుకుంటా ఉన్నారు.
కరెంటు బిల్లు బాగా అయిపోతుంది.
పీలసాడు సెంటర్లో ఒకటి పెట్టమని
ఇక్కడ పీలసాల సెంటరు బోర్ వేసి ఉండరు పంచాయతీ వాళ్ళు, అది ఖాళీగానే ఉంది.
ఖాళీగా ఉంది దాంట్లో.
ఆడగానే పెట్టుకుంటే ఇంకోటి అంటే ఈ ఏరియా అంతా ఇటు పోతారు, ఆ ఏరియా అంతా అటు పోతారు. అది అడగాలి ఇక మేము పోయి.
అవునులే, దాని కాడికి అవి పెట్టించే కాడ కదా పైప్ లైన్ వేసి మంచినీళ్ళు వేయవచ్చు కదా. ఈ తలకాయ నొప్పి అంతా లేకుండా నువ్వు మళ్ళీ బండి వేసుకొని ఆడికి పోయి రాత్రి 10 గంటలకు ఆడ భోజనం పెట్టుకొని రాత్రి నీళ్ళు ఆగిపోయి.
అది అది నాయకులకు చెప్పాలి ఇక మేము.
పైపు లైన్లు మార్చి కొత్త పైపు లైన్లు వేస్తే చాలు ఈ వాటర్ ప్లాంట్ కన్నా కూడా.
నాయకులకు చెప్పాలి.
ఇప్పుడు ఇసుకంటే అమ్ముకొని చేయాల్సిన వాళ్ళంతా దోచుకోవాల్సిన దోచుకున్నారు, ఆ నీళ్ళని ఇవ్వచ్చు కదా. అవునా కదా?
అవునులే, అదే ఆ పైపులదే మెయిన్ సమస్య.
అది
ఏంటంటే దాన్ని ఖర్చు ఎక్కువని ఆపుండారు. ఇక నాకు చెప్పి చేయాలి ఇక నీళ్ళు.
ఒకసారి వరదలు వచ్చినాయి, అటుపక్క దగ్గర గండి కొట్టేశారు, ఆ 2 డ్యాములు పగిలిపోయినాయి. ఈ ఊర్లో వచ్చిందో రాలేదా వరద? మా అటుపక్క ఆ పొడుగు పడవ అంతా ఏంటంటే పొడుగు పడవలకి ఇట్రాల అది ఆడ నుంచి వాడు తిరుక్కొని వచ్చింది. సేమ్ ఏంటంటే ఇసుక, ఆ ఇసుక వల్ల ఇదంతా జరిగింది. నేను చెప్పేది ఏంటంటే అంత అంటే ఇప్పుడు ఇసుక అనేదైనా పెట్టు ఏదైనా జనాల డబ్బు. ఈ జనాల డబ్బు ఎంత తీసుకున్నప్పుడు pipe line main. Water plant అనేది ఏంటంటే ఆల్టర్నేటివ్ అన్న. వాటర్ ప్లాంట్ అనేది ఏంటంటే ఓళ్ళే కాదు, వేరే వాళ్ళు ఎవరైనా పెట్టుకున్న 2 రూపాయలు 3 రూపాయలు పెట్టేది కాదు. వాటర్ ప్లాంట్ కంటే కూడా మెయిన్ మనకేంటంటే మంచి నీళ్ళు కానీ ఇంటికి వచ్చింది అనుకో, దాని లెక్క వేరు.
పైపులు మారవా?
ఎందుకంటే ఇప్పుడు మామూలు నీళ్ళు మినరల్ వాటర్ తక్కువ తాగుతారు డబ్బులు పెట్టి కొనుక్కునేది.
అవును.
మామూలు నీళ్ళు కొంచెం ఎక్కువ తాగుతాడు, శుభ్రమైన నీళ్లు తాగుతాడు. అవునా కదా?
ఒక మనిషి 5 లీటర్లు తాగాల్సి ఉంటే కొన్న నీళ్ళకి ఏదో 2 లీటర్లు తాగి సర్దుకుంటున్నారు.
ఇంకోటి ఏంటంటే మినరల్ వాటర్ కంటే కూడా మామూలు ఒరిజినల్ స్వచ్ఛంగా బోర్ నుంచి వచ్చే వాటర్ బాగుంటుంది.
అంతే.
అవును.
ఎక్కువ
ఇప్పుడు మేము మినరల్ వాటరు నేను దాంట్లో ఎందుకంటే దాంట్లో కెమికల్స్ అవి కలిపి కాళ్ళు నొప్పులు అవి వస్తాయని చెప్పి ఇవే వడగట్టుకొని వేడి చేసుకుని వడగట్టుకొని అయ్యే తాగుతున్నాం మేము ఈ నీళ్ళే.
కలుపుతారు. ఒక ఊర్లో ఒక పక్కనే గ్రామంలో మినరల్ వాటర్ తాగాను నేను, ప్రైవేట్ మినరల్ వాటర్ వేరే వాళ్ళు ఎవరితో. అది తాగితే ఆ కెమికల్స్ మామూలుగా కొంచెం కలపాలి, దాంట్లో ఎక్కువ కలిపేశారు, వాసన ఆ గొంతంతా రాసినట్టు అతుక్కున్నట్టు గమ్ముతో అతుక్కున్నట్టు.
అవును.
ఏదైనా ఏంటంటే మామూలు పైపు అయితే బాగుంటుంది. అది అది డ్రైనేజీ.
డ్రైనేజీ
ఏ డ్రైనేజీ?
ఇది మెయిన్. అన్ని కొన్ని ఏరియాలో డ్రైనేజీలు పూడిపోయి ఉన్నాయి.
మామూలు డ్రైనేజ్ కాలువలు అరువు లేవు, కాలువలు అరువు లేవు.
సిమెంట్ రోడ్లు ఎక్కువ వేసింది, అది తగ్గిపోతుంది.
మాకు మెయిన్ రోడ్లో కాలువలు అరువు లేవు.
అది కాదు, ఏది కాలువ ఎంత చిన్న ఉంది అది, ఎంత ఉంది
ఈ చిన్నవి అప్పుడెప్పుడో పెట్టినాయి పురాతన కాలం.
పాత ఇప్పుడు
అర్జుడు.
పురాతన కాలంలో
ఆహా, నేను ఎన్నో ఊరు పల్లెటూరులో కూడా అంత చిన్నది లేదన్నా, నేను గ్యారంటీగా చెప్తానా. నువ్వు డ్రైనేజ్ అంటే నాకు గుర్తొచ్చిందే, కింద నా నీళ్ళు పోవు దాంట్లో, వాన వచ్చినా నీళ్ళు ఆగిపోతాయి రోడ్డు మీద.
మాకు రోడ్డు మీద ఎప్పుడు నీళ్లు ఉంటాయి. వాన వచ్చిందంటే 2 రోజులు నీళ్లు ఉంటాయి.
ఆ కాలం అంటే నీకు అసలు అంత కాలమే కాదు అది కరెక్ట్గా చెప్పాలంటే. మన ఇంట్లో చేసుకుంటాం చూసా, ఒక ఇంట్లో కాలువని ఎంత పెద్ద కట్టుకుంటారు.
మెయిన్ రోడ్ మరి మెయిన్ రోడ్ ఇది.
దీని గురించి ఎవరు పట్టించుకోలేదా? ఇది రోడ్డు రేపు పెద్ద అయినా వెడల్పు కూడా చేయలేరు, అంతా రోడ్డు మీద ఇల్లు వచ్చేసింది, ఇంక యాడ్ చేస్తారు?
సిమెంట్ రోడ్డు కాబట్టి పెంచలేరు.
పెంచలేరు.
సిమెంట్ రోడ్డు పగలగొట్టాలా,
ఇదంతా ఏమైంది?
లేకపోతే ఇంక నువ్వు మధ్యలో డ్రైనేజ్ చేయాలా, ముందు తాగేదానికి నీళ్ళు లేకపోతే మళ్ళీ మధ్యలో నీళ్ళు అది ఆ డ్రైనేజ్ పైప్ ఏడేస్తారు తాగేదానికి వేయకపోతే.
నీళ్ళు పక్కన
ఇదంతా కుదరదు. కాకపోతే మెయిన్ ఏంటంటే నీళ్ళు కావాలా, అది ఏదో కొంచెం అటు ఇటు చేసుకున్నా వాటర్. ఇది ఈ సమస్యలు ఇక్కడ ఉండేది అవి.
ముందు గవర్నమెంటు 62 సంవత్సరాల ఉద్యోగస్తులకి పెంచడం తగ్గించి నిరుద్యోగులకి ఒకవేళ ఉద్యోగాలు ఇచ్చేదానికి ప్రయత్నాలు చేస్తే మంచిది.
అది పెద్ద ప్రాంతం
అది మా సార్ చెప్పేటటువంటి. మేం సార్ మీ పేరేం పేరా?
జయాకర్, గంగపట్నం జయాకర్.
గంగపట్టు జయ. ఇది వీళ్ళు చెప్పేటటువంటి సలహా ప్రభుత్వానికి చేసేదంటే 62 సంవత్సరాలు అవసరం లే, కావాలంటే ఇంకొంచెం ఇంకా తగ్గించిన మేలే అది.
తగ్గించిన మేలు.
సరే, ఈ మీ ఊళ్ళో ఉండే సమస్యలు అయితే విడవలూరులో ఉండేది ఏంటంటే మెయిన్ ఏంటంటే శ్మశానం, తర్వాత ఏంటంటే వాటరు మెయిన్. ఈ రెండు సమస్యలు అయితే మనకి విడవలూరులో అయితే ఉన్నాయి. అది Kovur niyojakavargam అనే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వార్తల కోసం.